తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతో మొదటిసారిగా బోనాల పండుగ మహోత్సవాలను నిర్వహించేందుకు భారీ సన్నాహాలు చేస్తోంది. ప్రతి ఏటా పెద్ద ఎత్తున జరిగే బోనాల పండుగ ఉత్సవాలు, ముఖ్యంగా జంట నగరాల్లో ఉత్సవాలకు పదిహేను కోట్ల రూపాయల నిధులు గత ప్రభుత్వం మంజూరు చేసింది. నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఇరవై కోట్ల రూపాయల నిధులు బోనాల పండుగ ఉత్సవాలకు మంజూరు చేసింది. దీంతో సర్వత్రా హర్షం వ్యక్తం అవడంతో సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో మాత్రం ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఘనంగా వైభవంగా నిర్వహించేందుకు బుధవారం నాడు మీడియా సమావేశం ఏర్పాటు చేసి అమ్మవారి ఆలయాలకు నిధుల కేటాయింపు విషయంలో తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఆలయాల కమిటీ నిర్వాహకులకు పికెట్లో ఉన్న క్యాంపు కార్యాలయానికి వచ్చి దరఖాస్తు చేసుకోవాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. గత సంవత్సరం ఎంత మేరకు నిధులు మంజూరు అయినాయో వివరంగా తెలపాలని కూడా ఆయన వివరించారు. ఆలయాలన్నిటికీ నిధులు మంజూరు చేసే విధంగా తాను కృషి చేస్తానని ఎమ్మెల్యే శ్రీ గణేష్ పేర్కొన్నారు.
మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో రానున్న రోజుల్లో బోనాలు పండుగలు జరుగుతాయి. కావున మీరందరూ ఈ గుళ్ళ వారికి అందరికీ విజ్ఞప్తి చేస్తున్న కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీల గుళ్ళకు వారు అందరూ వచ్చి మాకు అప్లికేషన్స్ ఇస్తే వాళ్ళకి అమౌంట్ తీసుకొచ్చే విధంగా నేను కృషి చేస్తానని మీ అందరికీ తెలుపుతున్నాను. కావున మీరు మా పికెట్ ఆఫీస్లో మీరు మీకు టెంపుల్స్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మాకు ఇవ్వండి. ఇసి మీకు కూడా లాస్ట్ టైం ఎంత ఇచ్చారని కూడా మీరు తెలిపిస్తే ఈసారి ఎక్కువ ఇప్పించడానికి ప్రయత్నిస్తున్నాం. గతంలో పదిహేను కోట్ల రూపాయలు బోనాల పండుగకు రిలీజ్ చేసేవాళ్ళు గవర్నమెంట్. ఈసారి మన గవర్నమెంట్ ముప్పై నాలుగు శాతం పర్సంటేజ్ పెంచి ఇరవై కోట్ల రూపాయలు బడ్జెట్ శాంక్షన్ చేసి ఈ బోనాల పండుగకు. దాంట్లో మనం కూడా గతంలో మనకు కొంచెం కావాల్సినంత రాలే, ఈసారి ఖచ్చితంగా మనకు ఎక్కువ నిధులు ఇస్తాట్టు కృషి చేస్తానని కూడా మీకు మాట ఇస్తున్నాను. అందరూ కూడా మీరు సబ్మిట్ చేయాలని మా ఆఫీస్లో విజ్ఞప్తి చేస్తున్నాను.